హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ఇవాళ ఇక్కడ మాకు సిరిసిల్ల కాడ గంగమ్మ జాతర. పిల్లలు జాతరకు పోదాం, జాతరకు పోదాం అంటే ఇటు జాతరకు పట్టుకొచ్చిన. ఈ దుకాణాలు అయితే బాగానే పడ్డాయి. నేను ఎప్పుడు రాను చక్కగా, ఎందుకంటే జాతర ఈ తిరుగుడు మనకు ఇబ్బంది అని రాను. కానీ ఈసారి బాగా ఉర్రిచ్చిర్రు పిల్లలు, పోదాం పోదామని తోలుకొని అయితే వచ్చినాం. దుకాణాలు ఏది కొన్నా 100 రూపాయలు అటు. ఇక్కడ ఏ వస్తువు కొన్నా 100 రూపాయలు అన్నట్టు దుకాణాలు బాగానే పడ్డాయి. జర రేట్లు కూడా అగ్వనే పెట్టినట్టు. పార్కింగ్ బాగానే దూరం పెట్టిర్రు. అక్కడ పెట్టి నడిచేస్తా ఉన్నాం మేము మెల్లగా మెల్లగా.
మాట్లాడా?
మాట్లాడవా? మావాడు మాట్లాడట. జాతరకు తోలుకురమ్మంటే జాతరకు తోలుకొచ్చినాం. మాట్లాడరంటే మాట్లాడటం, నేను మాట్లాడ అంటుండు.
లేదు మరి.
అట్లుంటుంది మావాని సంగతి. మనోదర్ పేరు బొల్లి మల్లన్న, Manohar Reddy.
Hi friends, hi.
Hi friends, hi hi.
Hi.
అట్లుంటుంది కదా మనతోటి.
అంతే.
మనకి భయపడేది తగ్గేది లేదు,
ఓడకు భయపడం.
తగ్గేది లేదు. ఎవరికి భయపడం తగ్గేది లేదు అనే వరకల్లా పోలీసు వాళ్ళని చూసినాడు మావాడు. పోలీసు వాళ్ళు ఆనే ఉన్నారు. కట్టెలు పట్టుకొని పోలీసు వాళ్ళు ఆనే ఉన్న వరకల్లా పాపం వాళ్ళు కూడా మా వాడు నేను అన్న మాటలు విని వాళ్ళు మనకు భయపడాలి, మనం వాళ్ళకి భయపడేది వరకల్లా మా వాడు నవ్వుతా ఉన్నాడు. భయపడి భయపడి ముందుకు నవ్వుతుంది. చూసడం పెద్ద బయట అట్లా ఉంటుంది కథలు. మా వాడు మాట్లాడంటాడు, అప్పుడప్పుడు టేస్తాడు. ఇక తిరుగుతా ఉన్నారు అందులోకి పోయి. ఆడ వచ్చేటప్పుడే చెప్పిర్రు, రూపాయి కూడా అవసరం లేదు ఖర్చు పెట్టుడు, రూపాయి ఖర్చు పెట్టని ఖచ్చితంగా ఖాళీ చూసేస్తామన్నారు. వాళ్ళు ఏం చూసేస్తారు, ఖర్చు పెట్టిస్తారు పెట్టినా కానీ తిరుగుతా ఉన్నారు. చూడు ఆగుర్రా అంటే పోతా ఉన్నారు ముందట. మా సిరిసిల్ల మార్కెట్ ఇది. సిరిసిల్ల మార్కెట్ బాగానే పెద్దగా ఇటు వాగున్నది. ఈ వాగుల ఇది మార్కెట్, ఈ కమాన్ అనేది ఇదంతా మార్కెట్. ఇక అటు ముంగటికి ఇంకా వాగులో పెడతారు అన్నట్టు. ఇది వాగులో ఉంటుంది గంగమ్మ గుడి.
జర చూడకొచ్చి.
ఇక అటు ముంగటికి పోతే ఇంకా బాగా నీళ్లు ఉన్నాయి. ఇంకా నీళ్లు ఉన్నాయా, నీళ్లు లేకపోతే ఇంకా జాతర వాగు ముక్కినట్టు పెడతారు. ఇటుకెళ్ళి తంగిన కాడికి నడిచిపోయేటట్టు ఉంది. నీళ్ళు డైరెక్ట్ అందరు ఏడంగా వచ్చారు. ట్రాఫిక్ కూడా బాగా అయిపోయింది. మంది బాగా అయ్యారు ఒకటే దగ్గర. ఈ మంది బాగా అయ్యి ఒక దగ్గర కానీ మంచిగానే అనిపించింది వచ్చినందుకు. ఆడుకున్నారు జరసేపు, ఇటు అటు ఖర్చు పెట్టి 1000 రూపాయలు కూడా పెట్టిరు కానీ ఆడుకున్నారు మంచిగా, తిన్నారు, తిరిగిర్రు.
అన్ని కట్నాలు పెట్టిన వాళ్ళ పిల్లలని చదివిస్తా ఉన్నారు. ఇక కట్నాలు పెట్టిన వాళ్ళే పెట్టినట్టు. 10 రూపాయలు పెట్టినా 50 పెట్టినా 100 పెట్టినా చదువుతాయి ఖచ్చితంగా. నరికిన పిల్లలు చదువుతుర్రు, మంచిగానే ఉన్నది. కట్నాలు కూడా బాగానే చదివిస్తారు. ఇక వచ్చే వాళ్ళు ఉత్తగా పోతారా మరి, కొబ్బరికాయ కొట్టి కట్నం చదివించు దేవుని మొక్కు. కొందరికి మొక్కులు ఉంటాయి, కొందరు ఏమో ఉత్తగా చూస్తానికి వస్తారు. మేమేమో ఉత్తగా చూసిపోయేదానికి వచ్చినాం, ఎంజాయ్ చేస్తామని. మొక్కులు ఉన్న వాళ్ళు బెల్లాలు ఇవి అన్నట్టు బంగారం పంచుడు ఇటు అటు ఉంటుంది బాగానే. కొందరేమో అటు ఏడుపాయల గంగమ్మ జాతర కానీ పోతారు. ఇటు మనకు దగ్గర కాబట్టి అందుబాటులో దగ్గర ఉంటే మంచిగా ఉంటుందని మేము మా జాతరకి వచ్చినాం. అన్ని దుకాణాలు వాడుతూనే ఉన్నాయి, పెడుతూనే ఉన్నారు. 30 రూపాయలకు చెవుల కమ్మలు ఇవి అవి అన్నీ నడుస్తున్నాయి. ఇక నడిచి నడిచి నాకైతే కాళ్ళు నొప్పులు. వాళ్ళ తిరగకుర్రా అంటే జెర్సీ బాగా అంటారు. గిరాకీ బాగానే ఉన్నట్టుంది దుకాణాలలో కూడా. కానీ ఇక 4 రోజులు అయితే మళ్ళీ సమ్మక్క పండుగ. ఇక్కడ మాకు ఉలపురంలో పెడతారు సమ్మక్క సారక్క జాతర. 28 నుంచి ఏమో ఉన్నట్టుంది, 31 దాకా 3 రోజులు 4 రోజులు. ఈ జాతరలు ఇక బాగానే ఉంది. జాతరలు పోతే బాధ పోతే బాధ అన్నట్టుంటుంది. మళ్ళీ ఇటు సమ్మక్క సారక్క జాతర పోవాలి. మనకి మంత్ లాస్ట్ అయితే మళ్ళీ ఇక మనం ఇంతకుముందు ఒకసారి పోయొచ్చిన కాడికి అటు పోవాలి. ఇక అందుకని తిరుగుడు అవుతుంది జాతరలకు.
నన్ను వీడియో
ఆయన మా బాయ్ కాడ ఇటు వెళ్ళే బాబాయ్ నన్ను వీడియో తీయవా, వీడియో తీయవా అంటే వీడియోలో రాని ఓడల వరకు నన్ను తీస్తే రాదని అర్థం. అయినా నేను చూడలేదు, నేను అటు ఇటు వీడియో తీసుకుంటే నేను పోతున్నా. ఎదురుగా వచ్చి వాళ్ళకి వచ్చి బాబాయ్ వీడియో తీయవా వచ్చిండు. మా ఊరు బాగానే మంది వచ్చిండ్రు, కలిసిర్రు. మన ఎంతమంది కలిసిర్రు, బాగానే మంది వచ్చిర్రు. ఇక సిరిసిల్ల కాడ లోకల్ పరిచయం ఉన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు బాగానే మంది కలిసి తిరుక్కుంటా తిరుక్కుంటా ఓడవుతుంది. అందరు కలిసిన కొద్ది మాట్లాడుకుంటా. ఈ బొమ్మలు అయితే మంచిగా ఉన్నాయి. ఇవి బొమ్మలు తీసుకుంటే మంచిగా ఉంటాయి, బాగానే మంది తీసుకుంటారు ఇవి కూడా. ఇక ఒక్క అయినా ఆడ ఒక దగ్గర యూట్యూబ్ సబ్స్క్రైబ్ అని చెప్పి సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రిప్షన్ చూపించి నీళ్ళలో గ్లాసు పెట్టినాడు. ఆ గ్లాసులో కరెక్ట్ కాయిన్ పడితే 200 ఇస్తాడు. ఆయన పాపం బాగా లాస్ అయినట్టున్నాడు. మాలేసుక మందికి పడ్డాయి. నేను ఉన్నప్పుడు ఆడనే ముగ్గురు నలుగురు వేసి పడ్డాయి కాయిన్. ఆయన వస్తే డైరెక్ట్ అందులో పడుతుంది గ్లాసులో. గ్లాసులో పడితే 200 ఇస్తాడు. ఫోన్ పేలు చేస్తున్నాడు అందరికి. ఈ సబ్స్క్రైబర్ పెరిగేదానికి అది ఒకటి ఎక్కున్నట్టుంది. కానీ ఏదో ఒకటి కానీ పైసలు అయితే బాగానే ఖర్చు అయినట్టున్నాయి.
కోకటి వెంకటేశ్వర్లు వారు గంగభవన్ కళ్యాణ మహోత్సవానికి 20 రూపాయల కట్నంగా చదివించున్నారు.
కట్లకొండ పద్మ గారు గంగాభవాని కళ్యాణ మహోత్సవానికి 21 రూపాయల కట్నంగా చెల్లించినారు.
భక్తుల ధనుష్, కేరళ,
గణేష్, దివ్య రణదీప్ గారు గంగాభవాని కళ్యాణ మహోత్సవానికి 50 రూపాయల కట్నంగా చెల్లించినారు.
నవీన్ కుమార్ మరియు కుటుంబ సభ్యులు అమ్మవారికి 51 రూపాయలు కట్నం. గుగ్గిళ్ళ కాశయ్య, పెద్దూరు వారు, విజయలక్ష్మి, వారి దేవలక్ష్మి మరియు వారి కుటుంబ సమేతంగా వచ్చి 21 రూపాయలు అమ్మవారికి కట్న కానుకలు.
కూర విమలత గారు గంగాభవాని కళ్యాణ మహోత్సవానికి 21 రూపాయల కట్నంగా చెల్లించినారు. రాజేష్ గారు గంగాభవాని కళ్యాణ మహోత్సవానికి 20 రూపాయల కట్నంగా చెల్లించినారు. సూర్యపల్లి గారు గంగాభవాని కళ్యాణ మహోత్సవానికి 20 రూపాయల కట్నంగా చెల్లించినారు.
భక్తాల శ్రీకాంత్,
పెద్ద రమేష్ గారు గంగాభవాని కళ్యాణ మహోత్సవానికి 21 రూపాయల కట్నంగా చెల్లించినారు.
సిద్దిపేట మరి వారి కుటుంబ సభ్యులుగా వచ్చి అమ్మవారికి 50 రూపాయల కట్నం.